గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ బృహస్పతే అది అదర్యో hara
మజ్జనేషు
గురు చరిత్ర శ్లోకం ఇది.
జటాధరం పాండురంగం.
చెప్పు చెప్పరా నేను.
జటాధరం పాండురంగం శూలహస్తం లోకహరం దేవం దత్తాత్రేయం భజే.
భవరోగిణాం హృదయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం
ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. సాక్షాత్ దత్తస్వరూపులు మా గురువు గారు. అందరు చప్పట్లు. గురుదేవ datta.
దత్తాత్రేయ గురు సంహిత ఆరంభోత్సవ ముహూర్త
దత్తాత్రేయ గురు సంహిత.
గురు సంహిత.
నా బ్యాగ్ ఎక్కడ ఉందిరా?
అదే కదండి శాస్త్రి గారు, దత్త సంబంధమే కదా.
నా బ్యాగ్ ఎక్కడ ఉంది? నా బ్యాగ్.
దత్తాత్రేయ గురు సంహిత పుస్తక ఆవిష్కరణ మహోత్సవ ముహూర్త సుముహూర్తోస్తు.
గురుగారి బ్యాగ్ ఏది?
గురుగారు సంచి అటు బ్యాగ్ ఉంది. దగ్గర ఉంది. నెమ్మదిగా.
మా గురువు గారు రచించినటువంటి పుస్తకావిష్కరణ గురు సంహిత.
శ్రీ గురు సంహిత.
చివరికి చదువురా.
చివరికి చదువు.
మొదలుపెట్టి.
ఉపోద్ఘాతము. అఖండ సచ్చిదానందం అవధూత శిరోమణిం అపార కరుణా సింధుం దత్తం వందే జగద్గురుం. కృతే యుగే మాధవ మాసి కృష్ణపక్షే దశమ్యాం భీషణస్య వాసరే పాష్టే చ వృక్షే ఝషే ఝషాంశే దత్త త్రిమూర్తి స్వయమావిరాసీత్. కృతయుగంలో వైశాఖ బహుళ దశమి గురువారం రేవతి నక్షత్రయుక్త మీన లగ్న మీన నవాంశ యందు స్వయముగా అవతరించిరి గురుదత్తుడు అవతరించినారు. కావున ఈ శ్రీ గురుదత్తాత్రేయమూర్తి రామకృష్ణాద్యవతారముల కన్నా ప్రథమ అవతారము, ఉపనిషత్ ప్రతిపాదితమైన నిర్గుణ పరబ్రహ్మమూర్తి అని తెలవబడుతున్నది.
ఎందరో మహానుభావులైన యోగులు, తపస్యులు, ఉపాసకుల ద్వారా 500 సంవత్సరముల నుండి శ్రీ గురు సంహిత పారాయణము ప్రచారము చేయబడుతూ భక్తుల సౌకర్యార్థమై వివిధ భాషల యందు పలుమార్లు ముద్రితములైనను ఈ గ్రంథము ప్రస్తుత కాలమందు తెలుగు లిపిలో కూడిన సంస్కృత పారాయణ గ్రంథముగా లభ్యము కాకపోవుటచే మా గురువర్యులైన మహామహోపాధ్యాయ ఇత్యాది అనేక బిరుదాంకితులైన సన్మాన గ్రహీతలైన బ్రహ్మశ్రీ వేదమూర్తులు తంగిరాల వెంకట సుబ్రహ్మణ్య బాలగంగాధర శాస్త్రి మహోదయులు స్వయముగా వ్రాసుకున్న గ్రంథమును ఆధారముగా చేసుకుని వారి ఆజ్ఞచే నేను వ్రాసుకుని పారాయణలు చేసిన గ్రంథమును మరియు సంస్కృత లిపి పూణే వారి గ్రంథముతో సరిచూసి ప్రస్తుతము స్థూలాక్షరములతో పారాయణ గ్రంథముగా ముద్రించుటకు శ్రీ దత్తాజ్ఞచే సంకల్పించబడి తిని.
అది ఇది నేను రాసిన
ఈ గ్రంథమునకు అనుబంధముగా గ్రంథ పూజ, సప్తాహ దీక్షా క్రమము నియమములతో ఒక చిన్న పుస్తకమును కూడా అందించదలసి తిని. ఇటు గ్రంథమును ముద్రించి భక్తులకు అందించుటకు చిరంజీవి అక్కావజ్జల వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, లక్ష్మీ సౌభాగ్యవతి రాధికా దంపతులు ఏలూరు వారు ముందుకు వచ్చి ఈ బాధ్యతను తీసుకుని ఉన్నారు. వీరు ముందుగా దత్తాత్రేయ దకారాది సహస్రనామ స్తోత్రము, నామములు, స్తోత్రములు గల గ్రంథములను ముద్రించి భక్తులకు అందించి ఉన్నారు. వీరు దత్త మంత్ర ప్రేరితులై ఇట్టి కార్యమును చేయుచు పరిపూర్ణ దత్తానుగ్రహమునకు పాత్రులైనారు. వీరికి ఆ దత్త ప్రభువు పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యములతో పాటుగా అభీష్ట ఉపాసనా సిద్ధిని కలగజేయును గాక. ఈ గ్రంథ ముద్రణకు పూనుకున్న కల్లూరి లక్ష్మణరావు గారు విజయ ప్రెస్ వారికి దత్తానుగ్రహం చే వ్యాపారాభివృద్ధి, సర్వారిష్ట పరిహారము, సకల శ్రేయస్సులు కలుగుగాక. ఇట్లు దత్త భక్త పాదరేణువు ప్రజ్ఞా భాస్కర శృతి స్మృతి తంత్ర ధురీణ స్మృతి సార్వభౌమ వైదిక రత్నాకర professor Goli Venkata Subrahmanya Sharma Avadhani, dean academic affair, UV Vedic university, SV Vedic university, Tirupati. తేదీ 14/12/2024, క్రోధి మార్గశిర పూర్ణిమ దత్త జయంతి.
అది కాదు, ఈ ఇవాళ మారింది.
మారిందా? ఇవాళ డేటు 9 ఫిబ్రవరి 2025, మార్చి
9 9 3
మన 9 మార్చి 2025 ఆదివారం నాడు, పాల్గొన శుద్ధ దశమి ఆదివారం.
పాల్గొన ఆదివారం రోజున
చాలా సంతోషం. అయితే దీని సందర్భంగా మేము శాస్త్రి గారికి మా విద్యార్థులందరి తరఫున గ్రంథ ముద్రణకు ఇతోధికంగా ఒక 10,000 రూపాయలు ఇద్దామని సంకల్పించాము. దయచేసి అందరికీ గురువారికి నమస్కారాలు చేసేసుకుని తీర్థ ప్రసాద్.
అవధూత చింతనం.
అరే నమస్కారాల తర్వాత పెట్టు.
God bless you అందరికి.
తీర్థాలు భోజనాలు నమస్కారాలు ఇంటికి వెళ్ళేటప్పుడు, భోజనాలు చేసి వెళ్ళేటప్పుడు.
ఓకే ఓకే వెళ్ళేటప్పుడు సరే, ఇది పక్కన పెట్టేసి తీర్థ.